నవరాత్రులలో దేవిని ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది భక్తులు కష్టతరమైన సాధన చేస్తారు అదే సమయంలో మధ్యప్రదేశ్లోని కార్గోన్లో ఒక సాధువు ప్రత్యేకమైన సాధన వెనుగోలోకి వచ్చింది ఇది అమ్మవారి భక్తులను ఆశ్చర్యపరిచింది విశేషం ఏమిటంటే ఆ సాధువు తొమ్మిది రోజుల పాటు సమాధిలో ఉంటారట అతని మొండం మొత్తం భూగర్భంలో ఉంటుంది అతని తల మాత్రమే బయట ఉంటుంది కౌండియా గ్రామ సమీపంలో గుజరాతీ బాబా నవరాత్రుల సమీ సమయంలో ప్రత్యేకమైన జ్వర సమాధి తీసుకున్నారు ఈ సమయంలో బాబా ఆహారం నీరు విడిచిపెట్టి అమ్మవారి పూజలో మునిగిపోయారు ఆ సాధు ఎలా బ్రతికి ఉన్నాడు అనే ప్రశ్న ప్రేక్షకుల మదిలో మెదులుతుంది గుజరాతీ బాబా సమాధిపై గోధుమ గడ్డి పెట్టారు ఐదు రోజుల్లో అవి పచ్చగా మారుతాయి ఇక లోక కళ్యాణం కోసం సమాధి గుజరాతీ బాబా ఆ ఆద్వితీయ సాధన ద్వారా లోక కళ్యాణం వ్యసనాల నుండి విముక్తి సనాతన ధర్మ ఐక్యత కోసం అమ్మవారిని పూజిస్తున్నట్లు తెలిపారు ఈ సమాధి అక్టోబర్ మూడున హవాన పూజ తర్వాత బాబా సమాధి అయ్యారు ఇది దసరా రోజున అక్టోబర్ పన్నెండున పూర్తవుతుంది సమాధి సమయంలో తాను ఒకటి లేదా రెండు చెంచాల నీరు మాత్రమే తాగుతారట తద్వారా శరీరంలో సిరలు ఎండిపోకుండా ఉంటాయని బాబా చెప్పారు గుజరాతీ బాబాగా పేరొందిన జగదీష్ నంద్ గురు కళ్యాణ్ దాస్ మహారాజ్ ముప్పై మూడు సంవత్సరాలు ఇక సంవత్సరాల క్రితం హిమాలయాల నుండి ప్రారంభించారు బాబా ముప్పై మూడు సంవత్సరాలుగా ధ్యానంలో మునిగిపోయారు ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మంది సమాధి అయ్యారు గుజరాత్ పంజాబ్ హర్యానా ఉత్తరప్రదేశ్ మొదలైన రాష్ట్రాల్లో కూడా కొంతమంది సమాధి చేశారు ఇక గుజరాతీ బాబా నిజ జీవితం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది అతను గుజరాత్కు చెందినవాడు ముంబైలోని రెండు మాల్స్కు యజమాని కానీ అమ్మవారి భక్తిలో నిమగ్నమై అన్ని వదిలేసి హిమాలయాలకి వెళ్ళిపోయాడు సన్యాసి అయిన తర్వాత అతను తిరిగి వచ్చి సనాతన ధర్మం వ్యసనాల స్వేచ్ఛ గురించి అవగాహన కల్పించడానికి దేశవ్యాప్తంగా పర్యటించడం ప్రారంభించాడు తనకు పెళ్ళైందని బాబా చెప్పడం ఆయనకు భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారు అతను అప్పుడప్పుడు తన కుటుంబాన్ని సందర్శించేవాడు కానీ ఎక్కువ సమయం భక్తి సామాజిక సంక్షేమం కోసం గడుపుతారు ఆయన ఎనిమిది సంవత్సరాల వయస్సు నుండి దేవతలను పూజించడం ప్రారంభించాడు కార్గోన్ జిల్లా ప్రధాన కార్యాలయం నుండి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కౌరాండియా గ్రామంలో గుజరాతీ బాబా సమాధి అయిన స్థలంలో ఖాత్ శ్యామ్ ఆలయం నిర్మాణంలో ఉంది సుమారు నాలుగు పాయింట్ ఐదు కోట్లతో ఈ ఆలయాన్ని నిర్మించేందుకు గ్రామస్తులు శ్రీకారం చుట్టారు బాబాకు ఈ ప్రదేశం చాలా నచ్చింది గతంలో చైత్ర నవరాత్రుల సమయంలో బహాద్వారి హనుమాన్ ఆలయంలో సమాధి అయ్యారు